నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూర్ పాత బస్టాండ్లో మహాత్మా జ్యోతి రావ్ ఫులే 197వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫులే, సావిత్రిబాయి విగ్రహాలను పూలమాలలు వేసి నినాదాలు చేశారు. జ్యోతిరావ్ ఫులే, సావిత్రిబాయి ఫులే దంపతులకు, మహిళలకు వారి చదువుల పట్ల చేసిన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నవాజుద్దీన్, మాజీ సర్పంచ్ సాధన బోయిన కృష్ణ, బీఆర్ఎస్ నాయకులు పెండ్యాల లక్ష్మణ్, టీఆర్ఎస్ నాయకులు చెన్నూరు వాకర్స్ మేకల రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశమైన బహుజనులందరూ కూడా జై జ్యోతి, జై క్రాంతి, జై పూలే, జై అంబేద్కర్, జై భీమ్లతో చరిత్రను మనం చూసినట్టయితే, భారతదేశ చరిత్రను మనం పరిశీలించినట్టయితే, మహాత్మా జ్యోతిబా పూలే పుట్టే కంటే ముందు ఒక చరిత్ర, మహాత్మా జ్యోతిబా పూలే పుట్టిన తర్వాత మరొక చరిత్ర. చాలా మంది చరిత్రను చదువుతారు, కొద్ది మంది చరిత్రను అనుసరిస్తారు. కానీ కొద్ది మంది మాత్రమే, పిడికడంత మంది మాత్రమే ఆ చరిత్రను తమ యొక్క విధానంగా మలుచుకొని చరిత్ర సృష్టిస్తారు. అలాంటి చరిత్ర యుగ పురుషులలో మహాత్మా జ్యోతిబా పూలే గారు ఒకరు. ఎందుకంటే అప్పుడు కునారిల్లుతున్న సమాజాన్ని బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, నిమ్న జాతులు, పీడితులు, తాడితులు అందరూ కూడా ఒక మనుషులుగా చూడరాని నాటి సమాజాన్ని ఒక పిడికడంత మంది అగ్రవర్ణాలు, మేధావులు, కులీనుల పెత్తందారీతనమున్న సమాజాన్ని చాలా మిగతా వాళ్ళందరినీ కూడా తొక్కేయడం జరిగింది. సామాజికంగా, ఆర్థికంగా, న్యాయపరంగా, తర్వాత రాజకీయ పరంగా వాళ్ళకి ఏ విధమైన సుభిక్షత అనేది లేకుండే, అసలు వాళ్ళను మనుషులుగానే చూడకుండే, మూతికి ముంత, నడుముకు గంట, ఎనుక తాటాకుతోటి దళితులు, మహాదళితులు, శూద్రులు, అతిశూద్రుల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉండే. అందరూ మనుషులే కదా, అందరూ మనుషులైనప్పుడు అందరినీ దేవుడే సృష్టించినప్పుడు ఈ హెచ్చు తగ్గులు ఎందుకు అనే ఒక విధానంతో అదే తన నినాదంగా తీసుకొని సమాజాన్ని చాలా పరిశీలించి, పరిశోధించి, పర్యవేక్షించి గులాంగిరి అనే ఒక పుస్తకాన్ని రాసి సత్యశోధక సమాజాన్ని స్థాపించి దాని ద్వారా బడుగు బలహీన వర్గాలను ముఖ్యంగా వెనుకబడి ఉండడానికి కారణం ఏంటిదంటే విద్య లేకపోవడం, అవిద్య. విద్యా విహీనం పశువు అంటారు. అంటే విద్య రాని వాడు వింత పశువులు అంటాడు. కాబట్టి మనం చీకటి నుంచి వెలుగులోకి పోవాలంటే మనకు జ్యోతి ఏదంటే అక్షరమే. వెలుగుతున్న దివ్వె వెలిగించిన ఒక దివ్వె, చదువుకున్న కరము చదువు నేర్పు, చదువు జగతి వెలిగి సౌరును విరజిమ్ము, రామస్వామి మాట రాచబాట అని మహాత్మా జ్యోతిబా పూలే గారిని చూసి నేను రాసుకున్నా. మరి ప్రతి మనిషికి అన్నం తిన్నా పర్లేదు, తినకున్నా పర్లేదు, ఒక అక్షరం మాత్రం రావాలి. అక్షరం నేను నేర్పుతానని తన భార్యను తన మాట వినేటట్టుగా చేసుకొని భార్యకు ముందు చదువు నేర్పించి ఆమెకు ఉపాధ్యాయ శిక్షణ ఇప్పించి ఒక స్కూళ్ళు పెట్టి, ఎవరికి స్కూళ్ళు పెట్టిండ్రు?
ఏమీ లేని వాళ్లకు, సమాజంలో ఏమీ కాని వాళ్లకు, సమాజంలో వెనుకబడిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, వితంతువులకు, మహిళలకు స్కూళ్లు పెట్టి వాళ్ళని విద్యావంతులుగా చేసి భారతదేశంలో మేము కూడా ఒక సమున్నతమైన స్థానంలో ఉంటాము అని ముందు క్రాంతిదర్శి మహాత్మా జ్యోతిబా పూలే అంటే క్రాంతిదర్శి, భవిష్యత్తు యొక్క భారతాన్ని ఆయన కలగన్నాడు. కాబట్టి ఆ కల ఇప్పుడు నిజమైంది. మన దాంట్లో బడుగు బలహీన వర్గాల దాంట్లో చాలా మంది ఉన్నతమైన అధికారులు ఉన్నారు, తర్వాత రాజకీయ ప్రతినిధులు ఉన్నారు, చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. భారతదేశాన్ని పరిపాలిస్తున్న ద్రౌపది ముర్ము ఎవరైతే ఉన్నారో నిజంగా నిజంగా చూసినట్టు ఒక గిరిజన బిడ్డ. మరి మహాత్మా జ్యోతిబా పూలే కలలు కన్న ఇది ఉంది. మరి మన ప్రధాని కూడా బీసీ వర్గానికి చెందిన వ్యక్తి. ఎంతో మంది ఉన్నతమైన స్థానంలోకి పోవడానికి ఎక్కడో ఒక చిన్న బీజం అనేది ఉంటది, ఎక్కడో ఒక చిన్న మొలక అనేది ఉంటది. ఆ మొలకను తన మన ధనము చూసుకోకుండా సమాజ హితం కోసం పోరాడి, శ్రమించి, ఆలోచించి ఒక మహానుభావులు పుడతారు. అలాంటి మహానుభావులే వీళ్ళిద్దరు భార్యాభర్తలు. నిజంగా భార్యాభర్తలు అంటే ఒక పిల్లి ఎలుకలాగుంటారు, ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు. కానీ మనం మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేను చూసుకున్నట్టయితే నిజంగా నిజంగా వాళ్లకు మన జన్మంతా కూడా, భారతదేశం తన జన్మంతా కూడా రుణపడి ఉంటది. వారి బాటలో మనం పయనిద్దామని ఇక్కడున్న వాళ్ళతో అందరితో కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ వేడుకుంటూ ముగిస్తున్నాను. జై భారత్.